ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ మొదలైంది. సచివాలయంలో జరుగుతున్న మంత్రివర్గ సమావేశంలో కీలక అజెండాపై చర్చ జరుగుతోంది. విశాఖలోని పంచగ్రామాల సమస్యకు ఇప్పటికే పరిష్కారం సూచించిన కూటమి సర్కార్ పంచగ్రామాల భూములకు ప్రత్యామ్నాయంగా అంతే విలువైన భూముల కేటాయింపునకు నిర్ణయం తీసుకోనుంది. దీనికి కేబినెట్ లో ఆమోద ముద్ర పడే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా రాష్ట్రానికి చెందిన పలు కీలక అంశాలపై ఈ కేబినెట్ లో చర్చించే అవకాశం ఉంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల విషయంపై ఓ నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ ద్వారా తెలుసుకుందాం. యాకూబ్, ఇప్పటికే మీటింగ్ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తుంది. ఈ మీటింగ్ pawan kalyan హాజరు కాలేరేమో అని, ఎందుకంటే ఆయన అప్పటికే జ్వరంతో బాధపడుతు బాధపడుతున్నట్టుగా తెలుస్తోంది. ఆయన హాజరయ్యారా? మీటింగ్ సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఆశ, ప్రస్తుతం ఏపీ కేబినెట్ సమావేశం కొద్దిసేపటి కిందటే ప్రారంభమైంది. చంద్రబాబు అధ్యక్షతన ఈ కేబినెట్ భేటీ అవునుంది. అయితే ముఖ్యంగా pawan kalyan ఆరోగ్య పరిస్థితి ఇప్పటికే ఆయనకి ఫీవర్తో ఆయన ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కొంత ఆలస్యంగా వస్తానని ఆయన చెప్పడం జరిగింది. ఈ ప్రస్తుతం అయితే కేబినెట్ ప్రారంభమైంది కూడా చెప్పుకోవచ్చు. మరో పక్కన ఈ రోజు కేబినెట్ లో ముఖ్యంగా పరిశ్రమలు, రాజధాని అమరావతి డెవలప్మెంట్ సంబంధించి పోలవరం, విద్యాశాఖ సంబంధించిన కీలక అంశాలపై చర్చ మరియు ఆమోదం పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా పరిశ్రమల కోసం ఇప్పటికే నలభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్ల ఏపీలో పెట్టుబడులకి ఇప్పటికే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. దీంట్లో సౌర పవర్ విద్యుత్ సంబంధించి ఇప్పటికే కీలకమైన ప్రభుత్వం దీని మీద పెద్ద ఎత్తున ముందంజలో ఉంది. దీని మీద ప్రచారం కూడా గ్లో చేస్తున్న పరిస్థితి. కింద స్థాయి నుండి పై పూర్తి స్థాయిలో ప్రతి ఇంటికి సౌర విద్యుత్ ఉండేలాగా ఒక ప్రయత్నం అయితే చేస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే కేబినెట్ లో చర్చ జరిగే జరుగుతుందని కూడా తెలుస్తుంది. అయితే మరో మరో పక్కన ఫిబ్రవరి ఒకటి నుండి రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఇప్పటికే పెరిగాయి. దానికి దానికి సంబంధించి కేబినెట్ లో ఆమోద ముద్ర ఆమోద ముద్ర అయితే వేయడానికి ఒక అయితే దాని మీద కూడా చర్చ అయితే కొనసాగుతున్న పరిస్థితి. పూర్తిగా దానికి సంబంధించి కూడా అధికారులు ఏ విధంగా ఛార్జీలు పెంచారు, దానికి దానికి సంబంధించిన నివేదికలు కూడా ఇప్పటికే అధికారుల నుండి పూర్తిగా సీఎం చంద్రబాబుతో పాటు ఆ శాఖ సంబంధించిన మంత్రులు పూర్తిగా దానికి దానికి సంబంధించి చంద్రబాబుతో వివరించిన వివరించారని కూడా తెలుస్తుంది. మరో పక్కన పూర్తిగా ఈ ఇప్పుడు మీరు మీరు చెప్పినట్టుగా భూములకు సంబంధించి విశాఖ విశాఖ భూములకు సంబంధించి కూడా ఇప్పటికే కీలకమైన ప్రకటన అయితే మరికొద్దిసేపట్లో చేయనున్నారని కూడా తెలుస్తుంది. మరో ఇప్పటికే పోలవరం గత పదిహేను సంవత్సరాల నుంచి పోలవరం నిర్వాసితులకు రావాల్సిన బకాయిలు కానివ్వండి, అదేవిధంగా దానికి అంశాలపై కొంత కీలకమైన చర్చ జరిగే అవకాశం ఉంది. కేబినెట్ లో ఈ ఈ ఈ రోజు ఏం జరుగుతుందని కూడా పోలవరం నిర్వాసితులు అయితే ఒక ఆశావాహం ఉంది. మరో పక్కన పాత పాత అమౌంట్లు కాకుండా మరికొంత ఎక్స్ట్రా కూడా వాళ్ళకి ఇవ్వాలని కూడా కేబినెట్ లో చర్చించే అవకాశం ఉన్నట్టుగా ఇప్పటికే తెలుస్తున్న పరిస్థితి. మరో పక్కన పూర్తిగా రాబోయే రోజుల్లో ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళాలి, అదేవిధంగా పూర్తిగా ప్రజలు ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామాలు ఓన్లీ పెన్షనే తప్ప సూపర్ సిక్స్ అంశాల్లో కొంత రాలేదు కాబట్టి అభివృద్ధి అదేవిధంగా సంక్షేమము రెండు అంటే ఒక పెన్షన్ వరకు ఇస్తున్న పరిస్థితుల్లో అదేవిధంగా అభివృద్ధి ఏ విధంగా చేయాలి, అభివృద్ధిని ఏ విధంగా తీసుకెళ్ళినట్టుగా ప్రజలు తీసుకెళ్లాలి అనే అంశాలపై కూడా కీలకమైన చర్చ జరిగే జరిగే అవసరం ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే విద్య విద్య విద్యకు సంబంధించింది కూడా ఆ కీలక అంశాలు అయితే ప్రస్తుతం చర్చించే అవకాశం ఉంది. మరి కొద్దిసేపట్లో ఏ అంశాలు ఆమోద ముద్ర పొందాయి, అదేవిధంగా ఏ అంశాలు కొన్ని బ్రేక్ అయ్యాయని అది కూడా మరి కొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది. ఆశ.
Right Yakub, thanks for the update.